ఏంజల్ బ్రోకింగ్ లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్ 19, 2025న ఉదయమే తర్కల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ గోధుమ చేను దగ్గరకు రైతొచ్చాడు. మిషన్తో తన పొలం దగ్గరకు చేరుకున్నాడు. అయితే అతను తన చేనులోకి వెళుతుంటే దారిలో ఓ ట్రాలీ బ్యాగ్ కనిపించింది. కానీ దానిపై రక్త బరకలు కూడా ఉన్నాయి. ఓ రకమైన దుర్వాసన కూడా వస్తోంది. దీంతో వెంటనే తన గ్రామ పెద్దకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని కోరాడు. పోలీసులకు కూడా ఫోన్ రాగానే ఫోరెన్సిక్ టీంతో సహా వచ్చేశారు. ఎందుకంటే ట్రాలీ బ్యాగ్ పై రక్త మరకలు ఉన్నాయంటే అది ఖచ్చితంగా శవమై ఉంటుందని కామన్గా ఆలోచించారు. ఈ మధ్య ఇది ట్రెండ్ కూడా. పోలీసులు వచ్చి రాగానే ట్రాలీ బ్యాగ్ జిప్ ఓపెన్ చేశారు. ఓ వ్యక్తి మృతదేహం ఉంది. కానీ మొహం మాత్రం గుర్తుపట్టకుండా చెక్కేశారు. తల పైభాగం మాత్రం తీవ్రమైన గాయమైంది. అంటే పదునైన గొడ్డల్లాంటి ఆయుధంతో ఒకేసారి తల మీద పోటు వేసి ఉంటారని పోలీసులు భావించారు. అయితే స్థానిక గ్రామస్తులను పిలిచి విచారించగా సదరు వ్యక్తి తమ పరిధిలోని వ్యక్తి కాకపోవచ్చని చెప్పారు. పైగా స్థానిక పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసులు కూడా లేవు. ఆ మృతదేహం ఎవరిదో ఎలా కనిపెట్టాలనేది పోలీసులకు ఇప్పుడు సవాల్గా మారింది. ఇక ఫారెన్సిక్ నిపుణులు ఆధారాలు సేకరించారు. బాడీకి సంబంధించి ఒక్క క్లూ కూడా దొరకలేదు. కానీ బ్యాగ్కి ఓ ఎయిర్పోర్ట్ ట్యాగ్ ఉంది. మరో జిప్లో సిమ్ కార్డు కూడా లభించింది. దానిపై నెట్వర్క్ను గమనించారు పోలీసులు. గూగుల్ చేయగా అది దుబాయ్ సిమ్గా తేలింది. దీంతో పోలీసులు ఈ మర్డర్ వెనుక పెద్ద కథే ఉంటుందని భావించారు. వెంటనే ఏఎస్పీ అరవింద్ వర్మ సహా ఉన్నతాధికారులు చేరుకున్నారు. డాగ్ స్క్వాడ్తో వెతికే ప్రయత్నం చేసినా కూడా కుక్కలు మెయిన్ రోడ్ వరకు వెళ్లి ఆగిపోయాయి. అంటే వాహనంలో వచ్చి ఉంటారని మొదట పోలీసులు భావించారు. అలాగే మరో స్పెషల్ టీం సదరు ట్యాగ్ని తీసుకొని లక్నో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్లారు. అక్కడ ట్యాగ్ ఉన్న నంబర్ను ట్రాక్ చేశారు. అంతే, చనిపోయింది నౌషద్ అనే వ్యక్తిగా గుర్తించారు. దీంతో అతని పాస్పోర్ట్ వివరాలను కూడా తీసుకున్నారు. ఈ నౌషద్ నివసించే గ్రామానికి అలాగే దొరికిన మృతదేహానికి మధ్య దూరం దాదాపుగా 60 కిలోమీటర్లు. మధ్యలో టోల్ గేట్ దగ్గర ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా రాత్రి సమయంలో కారులో వచ్చినట్లు గుర్తించారు. దీంతో వెంటనే లోకల్ పోలీసుల సాయంతో గ్రామానికి వెళ్లారు పోలీసులు. నౌషద్ తల్లిదండ్రులను మీ కొడుకెక్కడా అని అడిగారు. అతని భార్య తన స్నేహితుల దగ్గరకు వెళ్ళాడని చెప్పింది. నాకు అంతకు మించి తెలియదంది. నిన్న మాతోనే భోజనం చేశాడని చెప్పింది. దీంతో భార్యపై అనుమానంతో ప్రత్యేకంగా విచారించారు పోలీసులు. కానీ ఆమె సమాధానాలు దాటవేసింది. నాకు తెలియదు, బయటికి వెళ్ళాడని చెప్పింది. అయితే పోలీసులు ఇల్లు మొత్తం వెతకగా వారి బెడ్ కింద మరో ట్రాలీ బ్యాగ్ ఉంది.
దానిపై రక్తం మరకలున్నాయి. దీంతో పోలీసుల అనుమానం మరింత బలపడింది. ఇంట్లోనే హత్య చేశారని, కానీ చిన్న ట్రాలీ కావడంతో దాంట్లో కుక్కాలని ప్రయత్నించి విఫలమయ్యారని పోలీసులు అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత దుబాయ్ నుంచి తెచ్చిన పెద్ద ట్రాలీ బ్యాగులో శవం కుక్కారు. కానీ దానికి ఉన్న ట్యాగ్ను తీయడం మాత్రం మరిచిపోయారు. పైగా దుబాయ్కి చెందిన పత్రాలు కూడా ఆ బ్యాగులోనే ఉన్నాయి. కానీ లోకల్ అడ్రస్ లేదు. పైగా ఫారెన్ సిమ్ కార్డు కూడా అందులోనే ఉంది. రక్తపు మరకలున్న ట్రాలీ బ్యాగ్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు నౌషద్ భార్య రజియాను అదుపులోకి తీసుకున్నారు. ఆమెను తమదైన శైలిలో విచారణ చేయగా నీచాతి నీచమైన ఓ బంధం బయటపడింది. తన కుటుంబం కోసం, బాగ్ కోసం దేశం కాని దేశంలో అవమానాలు భరిస్తూ సరైన తిండి కూడా లేకుండా ఉద్యోగం చేస్తూ డబ్బులు పంపిస్తే ఇక్కడ రజియా చేసేది మాత్రం వేరే ఉంది. అది కూడా ఎవరితోనే కాదు, చనిపోయిన నౌషద్ సొంత అక్క కొడుకుతో. అతని వయసు కేవలం 22 ఏళ్లు, రజియా వయసు 30 ఏళ్లు. పోలీసులు మొత్తం గుట్టు విప్పమంటే ఓ సినిమా కథలా చెప్పుకొచ్చింది రజియా. దుబాయ్ నుంచి యూపీలోని డియోరియా జిల్లా బటౌలి గ్రామానికి ఏప్రిల్ 10న వచ్చాడు నౌషద్ అహ్మద్. దాదాపు 6 నెలల తర్వాత ఇంటికొచ్చాడు. వస్తూ వస్తూనే భార్యకు, అమ్మకు, నాన్నకు, సోదరుడికి కూడా గిఫ్టులు తీసుకొని వచ్చాడు. భార్య రజియాకైతే ఖరీదైన ఫోన్ పట్టుకొచ్చాడు. దుబాయ్లో కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు నౌషద్. ఊళ్ళో ఇల్లు కట్టుకున్న తర్వాత ఇక్కడే ఉండాలనేది అతని ప్లాన్. డబ్బును కూడా పోగేశాడు. మంచి ఇల్లు కట్టుకోవాలి, ఇదే నౌషద్ కోరిక. మెల్లిగా డబ్బులు పొదుపు చేసుకుంటూ కాలం గడపొచ్చనుకున్నాడు. అలా ఏప్రిల్ 10న గ్రామానికి చేరుకున్నాడు. చాలా రోజుల తర్వాత ఊరికి రావడంతో సంతోషంగా అందరితో గడుపుతున్నాడు. చాలా హుషారుగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అయితే గ్రామానికి వచ్చిన తర్వాత నౌషద్కి ఓ విషయం తెలిసింది. తనకు దగ్గరగా ఉండే ఫ్రెండ్స్ నౌషద్ను హెచ్చరించారు. నీ భార్య ప్రవర్తన బాగోలేదు, నీ మేనల్లుడితో అక్రమందం పెట్టుకుంది, నిత్యం మీ ఇంట్లో ఏదో ఓ పార్టీ నడుస్తుంటుంది, మగవాళ్లు వచ్చి వెళ్తున్నారని ఓ ప్రాణ స్నేహితుడు చెప్పాడు. దీంతో నౌషద్కి కోపం వచ్చింది. మరిది నిజమా కాదా అని తేల్చుకోవాలనుకున్నాడు. వెంటనే భార్య పాత ఫోన్ను చెక్ చేశాడు. అందులో తాను వచ్చాక కూడా నిత్యం తన మేనల్లుడు రొమాన్తో ఫోన్లో మాట్లాడుతున్నట్లు గుర్తించాడు. భారీ చాటింగ్లు కూడా అందులో ఉన్నాయి. దీంతో భార్యను నిలదీసి చేయి చేసుకున్నాడు. పరువు పోతుందని తన తండ్రికి కానీ ఇతరులకు కానీ తెలియకుండా తిట్టాడు. అయితే తన సొంత మేనల్లుడిని ఏమీ అనలేని పరిస్థితి. తనని మాత్రం ఇంటికి రావద్దని హెచ్చరించేశాడు. సరేనన్నాడు రొమాన్. దీంతో తన ప్రియుడితో ఎంజాయ్ చేయలేకపోయింది రజియా. ప్రియుడి ఎడబాటును తట్టుకోలేకపోయింది. ఇటు భర్త బయటకు వెళ్ళినప్పుడు ప్రియుడిని పిలిపించుకునేది. మనం కలిసి బ్రతకాలంటే నౌషద్ను చంపాలి, మన విషయం తెలిసిన తర్వాత నన్ను వేరే ప్రాంతానికి తీసుకెళ్తాడు లేదా దుబాయ్కైనా తీసుకెళ్తాడని చెప్పింది. కానీ నువ్వు లేకుండా బ్రతకలేనన్నాడు. నిన్ను నేను చేసుకుంటాను, నీ బాధ్యత నాది, మామను చంపేద్దామన్నాడు. రజియా సరేనంది. దీంతో మరో స్నేహితుడి సాయం తీసుకున్నాడు. ఓ ₹1,00,000 ఇస్తానని చెప్పాడు. తన మామను చంపేందుకు సహకరించాలని, కారు కూడా తీసుకురావాలని కోరాడు. దీంతో ₹1,00,000 ఆశపడ్డ అతని స్నేహితుడు తన జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అయితే గ్రామంలో ఈ విషయం బయటకు పోకుండా నౌషద్ జాగ్రత్తలు తీసుకున్నాడు. అయితే చాలా మందికి రజియా రంకు గురించి తెలుసు. కానీ తాను గొడవ పెట్టుకుంటే పరువు పోతుందని ఆగిపోయాడు.
అయితే అమ్మ కూర పంపించిందనో లేదంటే ఏదో పనుందనో రొమాన్ వచ్చి వెళుతూ ఉండేవాడు. కానీ మహా అయితే 10 నిమిషాల కంటే ఎక్కువ ఉండేవాడు కాదు. అలానే ఏప్రిల్ 19న రాత్రి సమయంలో నౌషద్ను చంపేందుకు ప్లాన్ చేశారు రజియా, ఆమె ప్రియుడు రొమాన్. రాత్రి 9 గంటలకు అమ్మ చికెన్ పంపించిందని ఇంటికొచ్చాడు రొమాన్. అతనితో పాటు మరో స్నేహితుడు కూడా ఉన్నాడు. ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావని నిలదీశాడు నౌషద్. అమ్మ పంపిందని చెప్పాడు. నౌషద్కి అతని సోదరితో మంచి సంబంధం ఉంది. అక్కంటే తమ్ముడికి ఇష్టం, తమ్ముడంటే అక్కకు ప్రేమ. రాక రాక వచ్చాడని వంటలు చేసి పంపేది. అయితే ఇంతలో నౌషద్కి ఓ ఫోన్ వచ్చింది. ఫోన్లో మాట్లాడుతూ ఉండగా రజియా ప్రియుడికి సైగ చేసింది. ఇంట్లోని గొడ్డలు తెచ్చిచ్చింది. అంతే, వెంటనే వేగంగా గొడ్డలతో తల మీద గట్టిగా బాదాడు. ఆ తర్వాత బాడీ మీద కూడా చీల్చేశాడు. వెంటనే అక్కడికక్కడే చనిపోయాడు నౌషద్. రక్తం ఇంట్లో కారుతూ ఉండగా అక్కడ 2 దుప్పట్లను పరిచారు. రక్తం మొత్తం కారిన తర్వాత బాడీని 4 ముక్కలు చేసి ట్రాలీలో కుక్కారు. కానీ చిన్నగా ఉండడంతో అందులో పట్టలేదు. దీంతో తన భర్త తెచ్చిన ట్రాలీ బ్యాగ్లో మార్చేసి కుక్కారు. ఇక తెలివిగా మృతదేహం గుర్తించకుండా మొహాన్ని పదునైన కత్తితో చెక్కారు. అంతా చేశారు కానీ ట్రాలీ బ్యాగ్ను చెక్ చేయలేదు. అలాగే బ్యాగ్ కున్న ట్యాగ్తో పాటు సిమ్ కూడా అందులో ఉన్న విషయం గమనించలేదు. వాస్తవానికి గమనించలేదు అనే కన్నా వారికి ఆ బుర్రే లేదు. ఇక రాత్రి సమయంలో కారుని తీసుకొచ్చాడు రొమాన్ ఫ్రెండ్. ఇక ఆ కారులో మృతదేహాన్ని బయటకు తీసుకొచ్చారు. దాదాపుగా 60 కిలోమీటర్లు ప్రయాణించినా కూడా ఎక్కడ మృతదేహం వేయాలో అర్థం కాలేదు. పైగా అక్కడక్కడ పోలీసుల చెక్ పాయింట్స్ కూడా ఉన్నాయి. దీంతో కాలువలో కానీ చెరువులో కానీ పడేయాలనుకున్నా కూడా వారి ప్రయత్నం ఫలించలేదు. చివరికి రోడ్డుకు కాస్త దూరంలోని ఓ గోధుమ చేను దగ్గర పడేసి వెళ్లిపోయారు. మోహన్ చెక్కేశాం కాబట్టి శవాన్ని ఎవరూ గుర్తుపట్టలేరులే అని వెధవ ఆలోచన చేసి వెళ్లిపోయారు. కానీ అసలు ఆ ట్యాగ్ సంగతే తెలియదు. మరోవైపు ఇంటిని రక్తపు మరకలు లేకుండా శుభ్రం చేసేసింది రజియా. కానీ బెడ్ కిందన్న బ్యాగును కూడా కడగడం మర్చిపోయింది. మరోవైపు స్నేహితులను కలిసేందుకు టౌన్కి వెళ్లిపోయారు. మరోవైపు నౌషద్ స్నేహితులను కలిసేందుకు టౌన్కు వెళ్ళాడు. 2-3 రోజుల తర్వాత వస్తాడని నౌషద్ తండ్రికి చెప్పింది రజియా. అయితే హత్య జరుగుతున్న సమయంలో రజియా కూతురు పక్క గదిలో నిద్రపోతుంది. కానీ ఆ చిన్నారి కనిపించకుండా ఖతం చేశారు. ఇక రాత్రి సమయంలో పని పూర్తి కాగానే ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఇక మరునాడు ఉదయమే రొమాన్తో ఎంజాయ్ చేసింది. అయితే గ్రామంలోకి 2 పోలీస్ కార్లు వస్తూ ఉండడం చూశాడు రొమాన్. దీంతో క్రైమ్ పార్ట్నర్ ఫ్రెండ్కి కాల్ చేసి విషయం చెప్పాడు. ఖచ్చితంగా నౌషద్ మర్డర్ గురించి అయి ఉంటుంది, పోలీసులకు విషయం తెలిసిపోయింది కాబట్టి ఇద్దరం పారిపోదామనుకున్నారు. ఆ వెంటనే ఇద్దరు గ్రామం నుంచి పారిపోయారు. కానీ రజియా తొక్క తీస్తే మొత్తం నేరం బయటపడింది. హాయిగా సాగిపోయే జీవితాన్ని ప్రియుడి కోసం నాశనం చేసుకుంది రజియా. ఇటు సొంత మేనల్లుడే నేరం చేయటం మరో ట్విస్ట్. చిన్నప్పుడు తనను ఎత్తుకుని ముద్దాడన్న మేనమామనే చంపేశాడు నీచుడు. చివరకు నౌషద్ కూతురు అనాథగా మారింది. అయితే పరారీలో ఉన్న ఇద్దరు నిందితుల కోసం ప్రత్యేక బలగాలు రంగంలోకి దిగాయి. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. అయితే ఇదే పోలీస్ స్టేషన్ పరిధిలో మరో అక్రమందాన్ని అంతకు ముందే ఛేదించారు. ప్రియుడితో కలిసి భర్తకి ఎలుకల మందు పెట్టేసింది భార్య.
ఆ తర్వాత సింపుల్ గా చంపేసింది. మరోసారి ఆ కేసు కూడా చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని బరేలీ జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఫతేగంజ్లో నివసిస్తున్న కెహర్ సింగ్ కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నాడు. అతని భార్య రేఖ. 16 ఏళ్ల కిందట వీరికి వివాహమైంది. నలుగురు పిల్లలు. అయితే రేఖకు పింటూ అనే వ్యక్తితో వివాహేతర బంధం ఏర్పడింది. కెహర్ సింగ్ కు ఇది తెలియడంతో ఏడాదిగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ వచ్చాయి. అయితే భర్తను హత్య చేసేందుకు రేఖ ప్లాన్ చేసింది. ఏప్రిల్ 13వ తేదీన భోజనంలో ఎలుకల మందు కలిపేసి భర్తకు పెట్టింది. ఆ తర్వాత ప్రియుడిని తన ఇంటికి పిలిచింది. భర్త ఎలుకల మందు తిని బాధపడుతూ ఉంటే ఈలోపు ప్రియుడొచ్చి ఇద్దరు కలిసి గొంతు పీసుకేసి కేహర్ సింగ్ ను హత్య చేశారు. ఆ తర్వాత అతడి మెడకు తాడు బిగించి సీలింగ్కు వేలాడదీశారు. అయితే తన భర్త ఆత్మహత్య చేసుకున్నాడని తెల్లవారుజామున రేఖ పెద్దగా ఏడుస్తూ పొరుగింటి వారికి పర్ఫార్మెన్స్ చేస్తూ చెప్పింది. దీంతో వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోస్ట్ మార్టం చేయగా గొంతు పిసికి చంపినట్లు గుర్తించారు. ఇక రేఖ అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసినట్లు ఒప్పుకుంది రేఖ. ఇలా ఏదో ఒక కారణంతో భర్తలను చంపేస్తున్నారు భార్యలు. మరి వీరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.